ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు మరొక ఊహించని షాక్ అయితే ఇచ్చారు. నిన్నటి రోజున జనసేన tdpకి సంబంధించి లిస్ట్ అయితే విడుదల చేశారు. ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరెవరైతే కనుక పోటీ చేస్తున్నారు ఏంటని లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. ఇప్పుడు చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు మరొక షాక్ అయితే ఇచ్చారు. ప్రకటించిన అభ్యర్థుల మార్పు, ఎవరు కూడా ఫైనల్ కాదని చెప్పేసి చంద్రబాబు అయితే షాక్ ఇచ్చారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీరే ఫైనల్ కాదు, అభ్యర్థులందరికీ కూడా చంద్రబాబు హెచ్చరిక. నిన్నటి రోజునిచ్చిన లిస్టులో వారికి అయితే మరొకసారి హెచ్చరిక జారీ చేశారు. tdp అభ్యర్థులకు పార్టీ అధినేత చంద్రబాబు అప్రమత్తం చేశారు. జగన్ బలం ఏమిటో వివరించారు. జనసేనతో సమన్వయం గురించి మాట్లాడారు. చివరి వరకు కూడా సర్వేలు సాగుతాయని, గెలుస్తారని భావిస్తేనే ఇప్పుడు ప్రకటించిన సీట్లు ఉంటాయని హెచ్చరించారు. సీనియర్లైనా సరే గెలుస్తారని నమ్మకం ఉంటేనే పోటీలో ఉంటారని స్పష్టం చేశారు. మరోవైపు సీట్లు దక్కని పార్టీ ముఖ్య నేతలకు నేతలనైతే చంద్రబాబు బుజ్జగిస్తున్నారు. ప్రచారం కార్యాచరణ కూడా నిర్దేశించారు. ఎన్నికల్లో పోటీ చేసే 94 మంది అభ్యర్థులను tdp అధినేత చంద్రబాబు ప్రకటించారు. వారితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన పలు కీలక సూచనలు చేశారు. వచ్చే 40 రోజులు అత్యంత కీలకమని అప్రమత్తం చేశారు. నిత్యం ప్రజల్లోనే ఉండాలని స్పష్టం చేశారు. అభ్యర్థుల పనితీరుపై ప్రతి వారం సమీక్ష జరుపుతామన్నారు. ఎవరి పనితీరు బాగా లేకుంటే టికెట్ నిరాకరించేందుకు వెనుకాడేది లేదని చంద్రబాబు తేల్చి చెప్పారు. జగన్పై అసంతృప్తిగా ఉన్న వైసీపీ నేతలు వస్తే ఆహ్వానించాలని సూచించారు. ఇక జనసేన కేడర్ను కలుపుకొని ఎన్నికల ప్రచారం కొనసాగించాలని నిర్దేశించారు. టికెట్ వచ్చింది కదా అని ధీమాగా ఉంటే నష్టపోతారని చంద్రబాబు హెచ్చరించారు. అంటే వారం వారం జరిపే సమీక్షలో ఏమాత్రం తేడా వచ్చినా వారి టికెట్ అయితే క్యాన్సిల్ చేస్తామని అయితే హెచ్చరించారు. ఇక ఎన్నికల్లో గెలిచేందుకు జగన్ దేనికైనా సిద్ధపడతారని అభ్యర్థులను చంద్రబాబు అలర్ట్ చేశారు. పార్టీలో సీటు రాని అసంతృప్తుల వద్దకు వెళ్లి వారిని కలుపుకొని వెళ్లాలని సూచించారు. సీటు వచ్చినట్లేనని ఎవరూ ధీమాగా ఉండొద్దని పేర్కొన్నారు. ప్రతి అభ్యర్థి ఒక న్యాయవాదిని పెట్టుకోవాలని చంద్రబాబు స్పష్టం చేశారు. స్థానిక అంశాలతో పాటు ప్రత్యర్థి పార్టీ అభ్యర్థితో జరిగిన నష్టం గురించి ప్రజలకు వివరించాలని చెప్పారు. స్థానిక అంశాలను ప్రభావితం చేసే విధంగా ప్రచారం ఉండాలన్నారు. సీనియర్లైనా చివరి వరకు ప్రజల్లో ఉంటేనే సీటు ఉంటుందని తేల్చి చెప్పారు. ఇక ప్రచార నిర్వహణ కార్యాచరణపైన అభ్యర్థులకు దిశానిర్దేశం చేశారు. ఇక సీటు దక్కని ముఖ్య నేతలను చంద్రబాబు స్వయంగా బుజ్జగిస్తున్నారు. మాజీ మంత్రి ఆలపాటి రాజాకు సీటు ఇవ్వకపోవడానికి కారణాలు వివరించారు. పొత్తులు సర్దుబాట్లకు సహకరించాలని సూచించారు. భవిష్యత్తు తగిన ప్రాధాన్యత ఇస్తామని భవిష్యత్తులో హామీ ఇచ్చారు. ఇక అదేవిధంగా అనకాపల్లి సీటు ఆశించిన పీలా గోవిందరావును అయ్యన్న పాత్రుడు చంద్రబాబు వద్దకు తీసుకొచ్చారు. పెనుగొండ సీటు రాక ఆగ్రహంతో ఉన్న పార్థసారథితో పరిటాల సునీత మాట్లాడారు. ఆయన చంద్రబాబును కలవనున్నారు. ఇక బీజేపీ పొత్తు విషయం పైన స్పష్టత వచ్చిన తర్వాత చివరి విడత అభ్యర్థుల జాబితా విడుదల చేస్తామని చంద్రబాబు చెప్పుకొచ్చారు. ప్రతి అభ్యర్థి ప్రజల్లోనే ఉండాలని ఆదేశాలు అయితే జారీ చేశారు.